హలో, అందరు బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియోలోకి వస్తే మనం క్యాబేజీ పకోడా అనేది చేస్తూ ఉన్నాం అనమాట. మధ్యలో విజిల్ వచ్చి కొంచెం డిస్టర్బెన్స్ చేసినందుకు ఏమనుకోవద్దు, కానీ ఒక హౌస్ వైఫ్కి ఇవే చాలా మంచి అలంకారం అనుకోవాలి. వంట సామాన్లు, వంట చప్పుళ్ళు. మొత్తానికైతే మనం ఈ క్యాబేజీ పకోడాను చేద్దాము. చేసే ప్రాసెస్ వచ్చి మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. ఫస్ట్ క్యాబేజీ మీ ఇంట్లో వాళ్ళ నెంబర్స్ని బట్టి క్యాబేజీ తీసుకోండి. ఇప్పుడు మేము ఇద్దరమే కాబట్టి మేము ఒక చిన్నది ఒక 10 రూపీస్కి గడ్డ తీసుకున్నాను. ఇది కూడా ఎక్కువ అయిపోతుంది, ఎందుకంటే చాలు. నేను తింటాను కానీ మా వారు అంతగా తినరు. ఏమంటే నేను బాగా చేస్తాను కాబట్టి ఆ కొంచెమైనా తింటాను. ఈరోజు వీడియో సింపుల్గా పంపించేద్దాం. ఈ మాత్రం ముక్కలైనా చేసుకోండి, ఇంకా సన్నగైనా చేసుకోండి, ఏం పర్వాలేదు ఏ సైజు ఉన్నా. ఇంకా లాస్ట్ అయితే ఈ సైజు తీసుకోండి, మరి బద్దలు బద్దలు కాకుండా. నేను మళ్ళీ వీటిని కొంచెం కొంచెం సన్నగా చేస్తాను, చేసినాక చూపిస్తా. ఎందుకంటే మనకు వీడియో తీసే వాళ్ళు లేరు, అందుకే మనమే తీసుకోవాలి, మనమే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముచ్చిక తీసేద్దాం. ఆ మాత్రం క్యాబేజీ తుడిమి పెట్టుకుందాం, అంటే కట్ చేసి పెట్టుకుందాం. మినిమం ఎంతెంత పీసులు అంటే నేను చెప్పేది ఎంత మటుకు పీసులు చేసుకోవచ్చు. ఏమి
ఇబ్బంది లేదు. ఈ రకంగా.
క్యాబేజీ పకోడా చేసుకోవడానికి ముఖ్యంగా క్యాబేజీని నీట్గా కడుక్కొని ఇలా నేను చూపిస్తున్న విధంగా సన్న సన్న ముక్కలుగా చేసుకోండి. ఇంకా ఇంట్రెస్ట్ ఉంది, ఓపిక ఉంది అనుకుంటే ఇంకా కొంచెం సన్నగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎంత ఎంత సన్నంగా ఉంటే అంత టేస్ట్ వస్తుంది. మరీ సన్నంగా అంటే మరీ ఆ తొడిమి దాంట్లో వేసి మరీ సన్నగా చేయకండి, ఒక చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. నేనైతే ఈ రకంగానే కట్ చేసుకుంటా ప్రతిసారి, సరిపోతుంది. దీంట్లోకి గాను ఫస్ట్ కొంచెం అల్లము, చాలా అంటే చాలా చిన్న ముక్క అనమాట, అంత చూపిస్తున్నంత మటుకు చాలు. ఇంకా కావాలంటే తీసేయచ్చు, ఎందుకంటే అల్లం ఫ్లేవర్ ఎక్కువగా ఉందంటే అదే కనిపిస్తుంటుంది పకోడా మొత్తం టేస్ట్. అలా ఏ టేస్ట్ కూడా ఒకటే టేస్ట్ అనేది కనిపించొద్దు అనేది నా ఉద్దేశము.
ఈ క్యాబేజీ పకోడా చూసేదానికి చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. కానీ ఒక 2-3 టిప్స్ పాటించకపోతే అది చేసినా కానీ తినే రకంగా ఉండదు. ఎందుకంటే దాన్ని కాల్చుకోవడంలో కానీ కలుపుకోవడంలో కానీ చాలా టెక్నిక్గా చేసుకోవాలి. ఆ రెండు టెక్నిక్స్ తెలిసిపోతే కనుక చాలా అంటే చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. బయట అమ్మేదానికంటే కూడా బాగా చేసుకోవచ్చు. నేనైతే ఇది ఓన్ రెసిపీ. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా తెల్లబాయలు, వెల్లుల్లి, అల్లంలోకి సరిపడా వెల్లుల్లి ఒకటి రెండు ఎక్కువైనా ఏం పర్లేదు, వెల్లుల్లి ఫ్లేవరు. అది అల్లం అయితే ఎక్కువ డామినేట్ చేస్తుంది కానీ వెల్లుల్లి డామినేట్ చేయదు కాబట్టి ఒక 7-8 పీసెస్ తీసుకున్న, ఒక 10 పీసెస్ దాకా తీసుకున్న, రెండు కలిపి దంచుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే ఇంకా తొందరగా అయిపోతుంది, లేకపోయినా పెద్ద ఎక్కువ మెత్తగా ఏం దంచబడలేదు, అది అట్లా కచ్చపచ్చగా దంచుకున్నా సరిపోతుంది. పకోడీ లెగ్ కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. మొత్తానికి ఫస్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామన్నమాట. ఇంకా ఇక మీదట దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని అమ్మటి ఒకటి వేసుకుందాము, ఫాలో అవ్వండి.
ధనియాల పొడి, చెక్క లవంగా వేగించుకొని చేసుకున్న పొడి, టేస్టింగ్ సాల్ట్. ఇది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు బాగా టేస్ట్ అనిపించాలి అనుకుంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. ఇది లేకున్నా బాగుంటుంది. ఇంకొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కావాలి అనుకున్నప్పుడు
మాత్రమే టేస్టింగ్ సాల్ట్ వేసుకోమని నా సలహా. నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను కాబట్టి టేస్టింగ్ సాల్ట్ గురించి వేస్తున్నాను. నార్మల్గా అయితే ఎవరో వస్తే తప్పితే నేనేం వెయ్యను. మొత్తానికైతే ఈ ఇంగ్రీడియంట్స్. ఇంకా లాస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది వేద్దాం. అది వేయకపోతే అసలు టేస్టే రాదు. ఉప్పు అండి, ఇంకేంటో అనుకున్నారా ఏంది అంటే, ఇది వేయకపోతే ఎంత టేస్ట్గా ఉన్నా వేస్టే కదా. ఉప్పు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇంత వేసుకొని మళ్ళీ పిండి కలుపుకున్నాకైనా వేసుకోవచ్చు. ఇది ఇంగ్రీడియంట్స్ అనమాట. మొత్తానికి ఇవన్నీ వేసేసి కలుపుకోండి. అవును, పిండి వేయకముందే దీనికే కలుపుకోండి. కలిపేసుకొని మొత్తం కలుపుకున్నాం కదా. ఇలా క్యాబేజీలో ఫస్ట్ ఉప్పు అన్నీ దీనికి క్యాబేజీకి పట్టేటట్టు మొత్తానికి మొత్తం కలిపి పెట్టుకోండి. ఇప్పుడు శనగపిండి, 1 స్పూన్ బియ్య పిండి కలుపుకుందాం. మొత్తానికి ఆడికి బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వేయడం ఎలా అనేది చూపిస్తాను. ఫస్ట్ శనగపిండి వేసుకుందాం. మరి ఇంత దగ్గరికి వస్తే కానీ కొంచెమన్నా కలర్ కనిపించట్లేదు ఎందుకో మరి. ఇంత దూరం వెళ్తే నల్లగా కనిపిస్తున్నా. మొత్తానికి నల్లగేగా ఉండేది, దాని కలర్ గురించి ఏమైందిలే కానీ ఇప్పుడు మొత్తానికైతే శనగపిండి ఎవరైనా ఉంటే బాగుండేది చూపించేదానికి ఎంత వేయాలనేది. సరే మనమే చూసుకుందాం రండి.
శనగపిండి జల్లి పట్టుకొని పెట్టుకున్నానమాట. నేను తీసుకున్న దానికి కరెక్ట్గా 2 పెద్ద టేబుల్ స్పూన్ల శనగపిండి అయితే సరిపోతుంది. ఎందుకంటే పెద్ద ఎక్కువ ఏం అవసరం లేదు శనగపిండి, గ్యాస్ వస్తుందనే ప్రాబ్లం కూడా లేదు. కాదు మాకు శనగపిండి ఎక్కువగా ఉండాలి అనుకున్నా వేసుకోవచ్చు, 2 స్పూన్లకు బదులు 4 స్పూన్లైనా. కానీ నేను వెయ్యను, నేను వేసే రకంగా అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటాను.
చాలు శనగపిండి. ఇంత కొంచెం చాలు బియ్య పిండి, మళ్ళీ గట్టిగా వస్తాయి. ఏమంటే క్రిస్పీగా ఉండే కొద్దీ. ఇది కూడా వద్దు, ఇది కూడా వేయట్లేదు ఎందుకు గట్టిగా అయిపోతుందని. 1 టేబుల్ స్పూన్ సరి. మొత్తాన్ని ఇలా కలిపేసుకోండి.
ముందుగా క్యాబేజీలో అన్నీ కలుపుకున్నాం కదా, పసుపు, ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ నీట్గా క్యాబేజీకి పట్టించాము. ఇప్పుడు 2 రకాల పిండ్లు వేసాము. ఒకటి శనగపిండి, కొంచెం బియ్య పిండి, ఆ రెండు వేసి మొత్తం బాగా కలిపేసి ఒక్క స్పూన్ నిండా కాంచిన నూనె వేస్తే బాగా క్రిస్పీగా వస్తాయి. ఒకటంటే ఒక్కటే టేబుల్ స్పూన్ చాలన్నమాట. ఉప్పు వేసుకునేటప్పుడు చెప్పాను కదా మళ్ళీ చెక్ చేసుకోవచ్చని. ఈ స్టేజ్లో చెక్ చేసుకుంటే కరెక్ట్గా తెలిసిపోతుంది. కొంచెం కలుపుకున్న పిండిని నోట్లో వేసుకుంటే ఉప్పు తెలిసిపోతుంది. వంట చేసుకునే వాళ్ళకైతే కరెక్ట్గా తెలిసిపోద్ది. ఒకవేళ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి నోట్లో వేసుకుంటే మనకు టేస్ట్ సరిగ్గా ఉంది అంటే కనుక ఉప్పు సరిపోయినట్టే. నేనైతే కరెక్ట్గా వేసాను, రెండోసారి వేయాల్సిన అవసరం లేకుండా సరిపోయింది. ఆ విధంగా ఉప్పు చెక్ చేసుకొని ఇంకా నీళ్లు పోసుకొని కలుపుకోవడమే. ఇంతటితో బ్యాటర్ చేసుకోవడం అనేది అయిపోతుంది. వాటర్ ఎన్ని పోయాలి అనేది చూద్దాం మరి వీడియోలో. నీళ్లు పోసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా గమనించండి, నేను ఎన్ని పోసాను అనేది ఒకసారి చెక్ చేస్తే జస్ట్ ఒక్కసారి చేతిలోకి ఎన్ని పోసుకున్నామో అంతే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఒక్క డ్రాప్ తక్కువ ఉన్నా బాగుండేది అనిపించింది నాకు, తక్కువని పడిపోయినాయి. అయినా ఇబ్బంది ఏం లేదు, బాగా వస్తాయి. కానీ ఇంతకు మించి లూజ్ అయితే చేసుకోకాకండి. తక్కువని నార్మల్ పకోడీకి కలుపుకున్నట్టు ఇన్ని నీళ్లు పోసి కలుపుకుంటే అస్సలు బాగుండదనమాట.
వాటర్ అంతే, ఇంకా ఇంకా వేసుకోవచ్చు.
కాబట్టి
కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోండి. ఇంతటితో బ్యాటర్ కలుపుకోవడం అనేది అయిపోయింది. ఇంకా నూనె పెట్టుకొని వేడి చేసుకుందాం. చూడండి, ఇట్లా పొడి పొడిగానే ఉండాలి. ఇక ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకుందాం. రండి, నాతో పాటు మీరు కూడా చూద్దురు.
ఆయిల్ అయితే పోసుకున్నాను. నాకైతే కొంచెం తగ్గింది ఆయిల్, చూసుకోలేదు, ఉందనుకున్నాను కానీ అయిపోయింది. సో కొంచెం ఎక్కువనే, ఎక్కువ అంటే పకోడీ ఎంత వేయగలుగుతుందో అంత, నాది కొంచెం తక్కువ ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుందాము, చూపిస్తాను. తర్వాత వచ్చేసి బాగా వేడి అవ్వనివ్వండి. మర్చిపోయే దీంట్లో మీకు కావాలంటే కలర్ యాడ్ చేసుకోవచ్చు, బాగా కలర్ఫుల్గా ఉంటాయి. సరే, వీడియో కోసం కదా మనం కూడా చేద్దాం, కేసరి కలరే కదా.
మామూలుగా అయితే కలర్ అవసరం లేదు, కానీ వీడియో కోసం నేను కొంచెం వేస్తున్నాను. మీరు ఎవరైనా గెస్ట్లు వచ్చే మాట అయితే కనుక కొంచెం యాడ్ చేసుకోండి, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. కొంచెం అంటే కొంచెమే వేసాను, ఎక్కువైతే అస్సలు వేయలేదు. అది కూడా జస్ట్ కలర్ కోసం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇది పూర్తిగా మీ అభిప్రాయం, నా అభిప్రాయం. ఈరోజు వీడియో కదా అని చెప్పేసి కొంచెం యాడ్ చేస్తున్నాను. మొత్తానికైతే ఆయిల్ పెట్టాను. ఓవర్ హీట్ అవ్వనివ్వద్దు, మీడియం హీట్ అయినాక సిమ్లో పెట్టి వెయ్యండి. ఇది వేగేదానికి చాలా టైం తీసుకుంటుంది. కొంచెం పీస్ఫుల్గా టైం పెట్టుకొని చెయ్యండి. త్వర త్వరగా వేగాలి అంటే ఈ పకోడాకు అస్సలు అయ్యే పని కానే కాదు, కాబట్టి కొంచెం ఓపికగా చేసుకోండి.
ఏమంటే బాగా గట్టిగా వచ్చేస్తాయని. ఇది కరెక్ట్ అయిన ఇది మరీ జారుగా కలుపుకుంటే కనుక మీరు పప్పులో కాలేసినట్టే. నేను ఈ వీడియో కోసం చూడు వంగి వంగి మాట్లాడాల్సింది వస్తుంది. ఎందుకు అంటే నాకు వీడియో తీసే వాళ్ళు లేరు ఫ్రెండ్స్, అందుకే నేను వీడియోలు పెట్టలేకపోతున్నా ఫ్రెండ్స్. నాకు అక్కడ చాలా అంటే చాలా వంటలు ఉన్నాయి ఫ్రెండ్స్. సరే, వంటలు ఉన్నాయని చెప్పాను కదా, నెక్స్ట్ వంటకం రెండు అనుకుంటున్నాను. రెండిట్లో ఏది కావాలనో ప్లీజ్ కామెంట్ చేయండి. హలో, ఏం నువ్వు నేర్పించేదని, నువ్వేంటి నేర్పించేదని దయచేసి అనొద్దు ఫ్రెండ్స్. నాకు నేను చెప్పే వంటలు బాగా వస్తేనే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ రెండు అనుకున్నాను. ఆ రెండిట్లో ఏది కావాలనో మీరు డిసైడ్ చేసుకొని కామెంట్ చేయండి. ఎక్కువ ఎవరైతే రెండు చేస్తాను, ఫస్ట్ ఏది చేయాలనేది చూద్దాం. ఒకటి వచ్చేసి బ్రెడ్ శాండ్విచ్, రెండోది వచ్చేసి శాండ్విచ్ అంటే బ్రహ్మాండమైన శాండ్విచింగ్ అది. అసలు దానికి శాండ్విచ్కి చేసిన శాండ్విచ్ ఒకటి, ఇంకోటి వచ్చేసి ఫ్రాంకీ, వెజిటబుల్ ఫ్రాంకీ. కావాలంటే దాంట్లో ఎగ్ కూడా పెట్టుకుందాం. ఆ రోజు మూడ్ని బట్టి మనం ఎన్ని రకాలు చేస్తాం ఫ్రాంకీలో అనేది మనకు కూడా తెలియదు. కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాంకీ
శాండ్విచ్ ఒకటి, ఫ్రాంకీ ఒకటి, ఏది కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు ఈ వీడియోకి అందరు చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. అబ్బా, ఎంతమంది చేసినా ఊరికే చూస్తారేంటి, లైక్ చేయండి. మీ ఫ్రెండే కదా పవిత్ర, అది మీకు తెలిసిన అమ్మాయి కదా, మీ బంధువులే కదా, మరి చెయ్యండి. లైక్ చేయకపోతే ఎట్లబ్బా? ఏమి మేము ముందరికి రాకూడదా? మేము ముందరికి వస్తే మీరు ఒప్పుకోలేరా? చేయండి, ఫస్ట్ చేయండి. మొత్తానికి మనం చేయండి చేయండి అనే లోపే వేడిగా కాగిపోయింది, కొంచెం చల్లారుద్దాం. ఇది పచ్చిగా ఉంటే చేసిన వాళ్ళు తిన్నోళ్ళు చేసిన వాళ్ళకు చేతులెత్తి నమస్కరిస్తారనమాట, దయచేసి ఇంకెప్పుడు చెయ్యమాకు అని. ఏదో మీరు పాజిటివ్గా తీసుకున్నారు. మరీ ఎక్కువ ఏం, మరీ తక్కువగా ఏం కాలేదులేండి, నూనె బాగానే చాలా పడుతున్నాయి, అంటే మనం కలుపుకునేది కొంచెమే కాబట్టి. ఇప్పుడు ముందు ఫస్ట్ ఇలా తెల్ల తెల్లగా ఉన్నప్పుడే అన్నీ తీసేసుకోండి. అది ఒకటి మాడింది, మాడలే ఎర్రగైంది, అంటే కొంచెం ఎక్కువ కాలింది. రెండోసారి కూడా వేసేస్తున్నాను. రెండో వాయ కింద కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ అయిందని తగ్గించాను, అట్లా ఉంటేనే బాగుంటుంది చెప్పాలంటే. ఇది రెండో వాయ కూడా వేసేసి, ముందు వాయ ఫస్ట్ కొంచెం కాలంగానే తీసి పెట్టాం కదా, ఇప్పుడు కూడా ఇది కూడా అంతే, ఇది కూడా కొంచెం కాలంగానే తీసి పెట్టుకుందాం. ఇప్పుడు వేసిన వాయ కూడా ఇలానే కొంచెం కాలేదానికి ఉంచుకొని తీసేసుకుందాం. కాలుతా ఉండనియండి. అంతలోకే మీరు నెక్స్ట్ ఏం వంట కావాలనేది ఆలోచించుకుంటా ఉండండి. ఫస్ట్ ఒకటి నీళ్ళగా కలుపుకోకూడదు దీంట్లో. రెండో పాయింట్ వచ్చేసి ఇలా బ్యాచ్ ఒకటి ఫస్ట్ బ్యాచ్, అలా సెకండ్ బ్యాచ్ మీడియంగా కాలనిచ్చి పక్కన తీసి పెట్టుకోండి. మళ్ళీ దీన్ని వేపించాలి, అది ఎట్లానో చూపిద్దాం. ఈ రెండు మెయిన్గా గుర్తు పెట్టుకుంటే కనుక సూపర్ అంటే సూపర్గా వస్తుంది పకోడా. అది కొంచెం కాలనివ్వండి, అంతలోకి నేను చేయగడుక్కొని వస్తా. ఇదండి సెకండ్ బ్యాచ్ కూడా మీడియంగా కాలేసింది. చాలు చాలు చాలండో చాలు.
1 మినిట్ రెస్ట్ ఇచ్చేయండి ఆయిల్కి ప్లస్ పకోడాకి. ఆఫ్టర్ 1 మినిట్ మొత్తం బ్యాచ్ అంతా చిన్నగా.
ఇప్పుడు ఒకటేసారి రెండు ఆయిల్ కలిపి వేసేయాలి. ఇప్పుడు 10 to 12 13 minutes వరకు కూడా పడుతుంది. మీడియంలో పెట్టుకొని బాగా మనం ఇలా ఇలా అంటే గలగల అని సౌండ్ వచ్చేదాకా కాల్చుకోవాలి. అలా కాల్చుకోవాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే నల్లగా అయిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటూనే ఉండండి ఓపికగా ఒక 10 మినిట్స్, అప్పుడే టేస్ట్ వస్తుంది. మరి ఈ 10 మినిట్స్ తర్వాత ఎలా వచ్చాయి అనేది చూద్దాము.
5 మినిట్స్ అయింది, ఇంకా మెత్తగానే ఉన్నాయి. అదే దీనికి పట్టే టైము, ఏగేదానికి ఎక్కువ టైం పట్టుద్ది అన్నమాట. ఏగాయండి, తీసేసుకోవచ్చు బయటికి.
మరి క్యాబేజీ పకోడా రెడీ. దీన్ని ఎలా తినాలనేది చేసి చూసి తిని చూపిస్తాను రండి.
నెక్స్ట్ వంటల్లో శాండ్విచ్ చేయాలనుకుంటున్నాను, ఒకటి చపాతీ ఫ్రాంకీ చేయాలనుకుంటున్నాను. ఈ రెండిట్లో ఎవరికైనా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏ వంట కావాలి అనేది. నాకైతే ఈ రెండు పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి మీకు ఏది కావాలనేది, ఒకటి శాండ్విచా, రెండు ఫ్రాంకీనా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ అదే చేద్దాము, ఓకేనా? దీంతో ఎలా ఉందో టమాటా సాస్తో ఎలా ఉందో నా మాటల్లోనే వినండి.